ఇక గురువు గారిని అడిగి 10వ రాశి మకర రాశి. మరి మకర రాశి వారికి డిసెంబర్ మాసం ఏ విధంగా ఉందో అనే విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మకర రాశి 10వ రాశి, 10వ రాశి వారికి ఈ డిసెంబర్ 12వ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎట్లా వీళ్ళు చేయాలంటారు, వీరికి ఎటువంటి నష్టపరిహారాలు లేదంటే ఆచారాలు ఉంటే బాగుంటుందని మీరు సలహాలు ఇస్తారు?
ఖచ్చితంగా మనకి ఏదైతే మకర రాశి ఉందో ఈ మకర రాశిని మనం చూసుకున్నట్టయితే కనుక రెండో స్థానంలోనే కుజుడు ఉన్నాడు, మూడో స్థానంలోనే శని ఉన్నాడు. ఇక వీరిని ఇద్దరిని చూసుకుంటూ ఇప్పుడు వచ్చేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో మనకి 10వ స్థానంలో ఇటు చూసుకున్నట్టయితే కనుక మనకి 10వ స్థానంలో ఏర్పడి రవి భగవానుడు వస్తున్నాడు, బుధుడు వస్తున్నాడు, బుధుడితో పాటు శుక్రుడు కూడా వస్తున్నాడు. డిసెంబర్ మాసంలోనే అవుతుంది. అంటే ఈ మకర రాశిని చూసుకున్నట్టయితే కనుక మనం గమనించండి, ఈ మకర రాశిని మనం గమనించినట్టయితే కనుక 10, 11 స్థానాల్లో ఏర్పడేటువంటి గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలించట్లేదు. అందులోనూ అశుభ దృష్టి ఎక్కువ కనిపిస్తోంది గ్రహాల యొక్క స్థితిగతులు. అన్నదమ్ములు కలిస్తే గొడవలు అవుతాయి, ఆస్తి తగాదాలు గొడవలు అవుతాయి, భార్యాభర్తల మధ్యన గొడవలు అవుతాయి, పిల్లల పెద్దల మధ్యన ఎడబాటు భారం ఉంటుంది, ఎక్కడికైనా పోయి కదిలిస్తే వాళ్ళతో గొడవలు అవుతాయి, ఏదైనా చేద్దామంటే నష్టపోతాం, ఎవరిదైనా మా నమ్ముదామంటే మోసపోతాం. ఇక చూడండి, వెనక గొయ్యి ముందు నుయ్యి అంటారు, ఆ పరిస్థితిలో ఉంది మకర రాశి. కాబట్టి ఈ మకర రాశి వారు ఈ మాసం మొత్తం కూడా ఏదైనా దీక్ష తీసుకోవడమో, లేదా అమ్మవారి ధ్యానంలో ఉండడమో, ఏదైనా పూజ హోమం యజ్ఞ యాగాలు కానీ ఏదైనా తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇప్పుడు చేసేటువంటి పూజలు కావచ్చు, యజ్ఞాలు కావచ్చు, రానున్నటువంటి కాలంలో వీరికి అది ఉపయోగిస్తే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎట్లానో జాతకం బాగాలేదు, కొత్తగా సాధించేది ఏం లేదు, ఒక మాసానికి పోయేది ఏం లేదు, అనవసరంగా ఎదుటి వాళ్ళ దృష్టిలో మనం చెడ్డ అయిపోతాం. కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అర్హత లేదు, ఏదైనా శుభకార్యాల్లో మంచి లేదు, ఏదైనా భర్త కానీ భార్య కానీ మాట వినట్లేదు అంటే కనుక అది వేరే సమస్య. ఇకపోతే వీరికి ఈ జాతకం బాగాలేక ఒక పక్క కొట్టుకుంటూ ఉంటే మరో పక్కన వస్తారు, అమ్మ మీకేమమ్మా మీరు సంపాదించున్నారు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మీకు ఏమవుతుంది, అన్నీ మీకు కాళ్ళ వద్దకే వచ్చేస్తాయి, మీరు అంత అదృష్టవంతులు లేరని చెప్పేసి కొంతమంది ఎక్కిచ్చి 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 కొండ ఎక్కించి అక్కడి నుంచి తోసేస్తారు. ఇకపోతే ఇక నాలుగో వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఏం చేస్తారంటే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, బాగలముఖి భానుమతి లేకపోతే చేతబడి లాంటివి చేస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకు మన ఎదుగుదల తట్టుకోలేక. కాబట్టి ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి మనకి ఎప్పుడు కూడా మన సమస్య మనకు సరిపోతుంది. అలానే ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, ఎటన్నా వెళ్ళాలనిపిస్తుంది. కాబట్టి జాతకం కూడా మనకు అనుకూలంగా లేదు. కాబట్టి లవ్ అనేది సక్సెస్ లేదు, అరేంజ్ మ్యారేజ్లో గొడవలు వస్తాయి. కాబట్టి ఈ 3 మాసాలు కూడా ఆగటం మంచిది. ఎందుకంటే 2026 సంవత్సరం ఫిబ్రవరి 19వ తారీఖు వరకు కూడా పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ ఆపుకోవడం మంచిది. ఇళ్ళు కానీ వాకిళ్ళు కానీ కొనాలనుకున్నా కూడా ఆపుకోవడం మంచిది. వీరి దగ్గర డబ్బున్నా కూడా దాచిపెట్టుకోవడం మంచిది. రానున్న సమయంలో అవసరమవుతుంది. ఎప్పుడో చేసినటువంటి పాపాలు, ఎప్పుడో చేసినటువంటి కర్మలు, ఎప్పుడో చేసినటువంటి పనులు, ఎప్పుడో చేసినటువంటి మంచి కార్యాలు ఇప్పుడు గుర్తొచ్చి బాధపడే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి అలా విధంగా స్ట్రెస్ అవ్వద్దు. స్ట్రెస్ అవ్వడం వల్ల కూడా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి. వీరి దాంట్లోనూ లంగ్స్ ప్రాబ్లం కనిపిస్తూ ఉంది.
ఈ రాశి వారికి లంగ్స్ ప్రాబ్లం కనిపిస్తూ ఉంది, థైరాయిడ్ కనిపిస్తూ ఉంది, అలానే వీరికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కూడా కనిపిస్తుంది. కాబట్టి స్ట్రెస్ అవ్వకూడదు ఎక్కువగా. ప్రికాషన్స్, ఫుడ్లో కూడా ప్రికాషన్స్ తీసుకోవాలి. తినేటువంటిలో ఆ కర్రీస్లో అయితే కనుక ఇంగువ ఎక్కువ వాడుకుంటే కనుక సరిపోతుంది. ఇక వీరు ఏ రంగంలో ఉన్నటువంటి మకర రాశి వారైనా సరే చిన్న చిన్న పరిహారాలతో కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. కొంతమేర మాత్రమే గ్రహాల యొక్క సానుకూలత ఏర్పడుతుంది. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు ఒకటి ఏంటంటే కనుక వీరు ప్రతి వారం లేదా వారంలో ఒకసారి అయినా సరే ఒక 5 నారికేళములు నరసింహస్వామికి కానీ, కుమారస్వామికి కానీ, లేదంటే కనుక ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ, రాములవారి ఆలయంలో కానీ ఒక 5 నారికేళములు బుధవారం రోజు సమర్పించుకుంటే చాలా మంచిది. దాంట్లో చిప్పలు వెనక్కి తెచ్చుకోకూడదు. ఒక చిప్ప నాకు, ఒక చిప్ప నీకని పంచుకోకుండా ఆ చిప్పలు కూడా అక్కడే వదిలివేయాలి. దాంతోపాటు మొక్కుబడులు ఏమైనా ఉంటే కూడా తీర్చేసుకోవాలి. దాంతోపాటు ఏదైనా వ్రతం కానీ, హోమం కానీ, యజ్ఞం కానీ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. దీంతో పాటు జాతకం ఇలా ఏడుస్తుంది అంటే మనకు పడి ఏడిచే వాళ్ళు చాలామంది ఉంటుంది. దీంట్లో వీడికి పితృదోష కూడా చాలా కనిపిస్తుంది. కాబట్టి ఎక్కడైనా నది, వాగు, చెరువు, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండాలు లాంటివి ఏమైనా ఉంటే దగ్గరలో సమీప దూరంలో ఉంటే కనుక వాటిలోకి వెళ్ళి స్నానం చేయడం చాలా మంచిది. ఏదైతే బట్టలు ఉన్నాయో ఆ బట్టలతో స్నానం చేసి ఆ బట్టలు అందులో వదిలేసి వస్తే కనుక మనకున్నటువంటి దారిద్ర్యం అనేది అంతతో పోతుంది. కాబట్టి ఆ విషయంగా చేసుకోవాలి. ఇకపోతే వీరు 1 కిలోంపావు నువ్వులు, 1 కిలోంపావు జొన్నలు, 1 కిలోంపావు రాగులు, ఇవి మూడు తీసుకు 1 కిలోంపావు నల్ల మినుములు, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. లేదు బ్రాహ్మణోత్తముడు తీసుకుంటే అంటే కనుక మన చుట్టూతో దిష్టి తీసుకొని పారేడు నీటిలో వేయాలి. ఇది ఏదైనా శనివారంలో చేస్తే చాలా మంచిది. ఇది చేయడం ద్వారా కొంతైనా మనకి గ్రహాల యొక్క సానుకూలత ఏర్పడేసి ఈ డిసెంబర్ మాసం 2020 సంవత్సరంలో కొన్నైనా మనకి వెసులుబాటు లభించేలా ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు ఈ రాశివారు.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.